అండి. అయితే ఈ బాబుకి క్యాన్సర్ అని, బ్లడ్ క్యాన్సర్ ఉందని చెప్పారండి. మేమైతే వైజాగ్ తీసుకెళ్ళాము. వైజాగ్ తీసుకెళ్తే వైజాగ్ నుంచి మళ్ళీ అమలాపురం తీసుకెళ్ళ హైదరాబాద్ తీసుకెళ్ళమన్నారు. హైదరాబాద్ తీసుకెళ్ళామంటే అక్కడ తొమ్మిది నెలలు ఉన్నాం హాస్పిటల్లో. తొమ్మిది నెలలు ట్రీట్మెంట్ చేయించామండి. అయితే నేను హైదరాబాద్లో నాకు కుదరలేదు వెళ్ళడం. అయితే నేను అమలాపురం రాజమండ్రి వచ్చాను. రాజమండ్రి మా ఇంటికి వచ్చిన తర్వాత ఈ బాబు హైదరాబాద్లోనే ఉన్నారు. అయితే నేను ఏం చేస్తానంటే సర్లే యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చానండి. వచ్చిన తర్వాత అప్పుడు అనుకున్నాను అనమాట, బాబుకి నార్మల్ రిపోర్ట్ వస్తే నేను కానుకేసుకుని బాబుని తీసుకుని వస్తానని అనుకున్నానండి. నార్మల్ రిపోర్ట్ వచ్చింది. బాబుని కానుక తీసుకుని సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి.
ఆమేన్.
అయితే బాబు మళ్ళీ పదిహేను రోజులకి మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళాం.
ప్రతిసారి ప్రార్థన చేయించుకునేటప్పుడు ఏం చెప్పేవాడిని నేను?
నార్మల్ రిపోర్ట్ వస్తుందండి.
దేవుడు కార్యం జరిగిస్తాడని చెప్పాను. చూడండి, తొమ్మిది నెలలు హైదరాబాద్ హాస్పిటల్లో అద్భుతమైన రీతిలో ఏమొచ్చింది ఇప్పుడు? నార్మల్ రిపోర్ట్స్. కొట్టాల గట్టిగా చెప్పండి, క్యాన్సర్ నుంచి నార్మల్ రిపోర్ట్స్. ఏమనిపిస్తుంది మీకు?
దేవుడు ఉన్నాడు అనిపిస్తుందండి, సంతోషం.
దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది.
దేవుడు
దేవుడు ఉన్నాడు, ఆయన సజీవుడు, నమ్మదగిన దేవుడు.
సజీవుడు.
కానుకేసుకుంటా అనుకున్నావు. Praise the Lord. తండ్రి కానుకను దీవించండి, వెయ్యి దంతలుగా నూరంతలుగా ప్రతిఫలము కలుగునుగాక. బిడ్డని బ్లెస్ చేయండి. చిన్న బిడ్డ ప్రభువా, ఇంకా అద్భుతము జరుగునుగాక, ఈ గొప్పవాడగునుగాక. ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలతో బిడ్డ నింపబడునుగాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.